అంటే లోక సంబంధమైనవి ఏవో మన మన జీవితంలో ఉన్నాయి. ఇప్పుడు మనకి దేవుని యొక్క సహాయము కావాలి అంటే మొట్టమొదటిగా మనము దేవుని తట్టు పూర్ణ మనసుతో తిరగాలి. ఇక వేరే ఆలోచనలు ఏమి పెట్టుకోకూడదు. హృదయము నిండా, హృదయపూర్వకముగా, హృదయము నిండితో నిండినట్లుగా దేవుని తట్టు తిరగాలి. ఇక వేరే ఆలోచన ఏమి పెట్టుకోకూడదు. రెండవదిగా చూసినప్పుడు తీసివేసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. అవి తీసివేసిన తర్వాతనే దేవుని యొక్క సహాయాన్ని మనము అనుభవించగలుగుతాము.
హల్లెలూయా.
ఇక్కడ మనం లేఖనాలు అర్థం చేసుకుంటున్నప్పుడు తీసివేసుకోకుండా దేవుని యొక్క సహాయం వీరికి రావటం లేదు. ఎప్పుడైతే దేవుని సేవకుడు ఆ మాట చెప్పాడో వీళ్ళు ఏం చేశారో చూడండి, నాలుగో వచనం.
అంతటా ఇశ్రాయేలీయులు బయలుదేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే సేవించిరి
అంతటి ఇశ్రాయేలీలు బయలుదేవతలను ఆ తీసివేసి యెహోవాను మాత్రమే
సేవించి
సేవించిరి.
సేవించది. ఇక సహవాసం మొదలైంది. ఎవరితో సహవాసం మొదలైంది?
దేవునితో.
దేవునితో సహవాసం మొదలైంది. దేవుని సేవకునితో సహవాసం మొదలైంది. దేవుని సేవకుని మాట వినటం మొదలుపెట్టారు. దేవుని సేవకుని మాట విన్న తర్వాత వారు తీసివే తీసివేసుకోవాల్సినవి తీసివేసుకున్నారు.
తీసివేసి
ఇప్పుడు పూర్ణ మనసుతో యెహోవాను సేవించటము మొదలుపెట్టారు.
మొదలుపెట్టారు.
ఆ తర్వాత అందరూ మిస్పాలో కూడుకున్నారు. ఆరో వచనం చదువుదాం. వారు మిస్పాలో కూడుకొని నీళ్ళు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దిన ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి
వారు కూడుకు నీళ్లు చేది యెహోవా ఆ దినం.
మేము పాప
మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చుచు వచ్చెను.
సమూయేలు ఇశ్రాయేలు
ఏం చేశారంట? పాపములు ఒప్పుకున్నారంట.
ఒప్పుకో
ఎక్కడ ఒప్పుకున్నారంట?
యెహోవా
యెహోవా సన్నిధిలో వారి పాపములన్నీ ఒప్పుకున్నారంట.
ఒప్పుకో
నేను ఎలా అంటానో, ఒప్పుకోలు లేకుండా నీ జీవితంలో ఆశీర్వాదము రానే రాదు. ఒకవేళ ఎవరు ఇలాంటి బోధ చేసినా, ఎలాంటి బోధ అంటే మీకు దేవుడు ఆ సహాయం చేస్తాడు, ఈ సహాయం చేస్తాడు, మీ మీద దీవెనలు కుమ్మరిస్తాడు, ఊరికే రావు ఆశీర్వాదాలు. రక్షణ అంటే ఉచితంగానే వచ్చింది, కానీ ఆశీర్వాదాలు ఉచితంగా రానే రావు. అయితే మీరు చేయవలసినవి కొన్ని ఉన్నాయి. ఒకటి, మీ పూర్ణ హృదయముతో దేవుని తట్టు తిరగాలి. రెండవది, మీలో కొన్ని తీసి తీసివేసుకోవాల్సినవి ఉన్నాయి, వాటిని తీసివేసుకోవాలి.
తీసి
మూడోది, పాపములు ఒప్పుకోవాలి. తప్పిదములు దాచువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడే కనికరము పొందుతాడు.
వర్ధిల్లు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టు విడిచిపెట్టు కనికరం పొందును.
ఒప్పుకోకుండా నీ జీవితంలో ఏది జరగదు. ఒకవేళ నీ భర్త ఎదుట నువ్వు తప్పు చేసినప్పుడు నువ్వు ఒప్పుకోకుండా నీ భర్త నిన్ను క్షమిస్తాడా? చెప్పాలి, క్షమిస్తాడా? పోనీ టీచర్ దగ్గర స్టూడెంట్గా ఉన్న నీవు తప్పు చేసావు,